జాతీయ న్యాయ సేవాధికార సంస్థ మరియు తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు జూన్ ఎనిమిదిన రంగారెడ్డి జిల్లాలోని అన్ని కోర్టులలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. ఇదివరకు కోర్టు ముందుకు రాని కేసులు కానీ, కోర్టులందు పెండింగ్లో ఉన్న కేసులు కానీ పరిష్కరించుకునేందుకు మరియు రాజీ అవ్వడానికి ఇది మంచి వేదిక. ఈ లోక్ అదాలత్ లో కేసులు దాఖలు చేసినప్పుడు కోర్టు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. న్యాయస్థానంలో పెండింగ్లో ఉన్న సివిల్ కేసు లోక్ అదాలత్కు పంపినప్పుడు ఆ తర్వాత పరిష్కరించబడినట్లయితే వాస్తవానికి కోర్టులో చెల్లించిన కోర్టు రుసుము కూడా తిరిగి పార్టీలకు చెల్లించబడుతున్నది. లోక్ అదాలత్లో కేసు పరిష్కరించుకుంటే ఇరు వర్గాలు గెలిచినట్టే. ఈ లోక్ అదాలత్ ద్వారా సమయము మరియు డబ్బు వృధా కాకుండా ఉంటుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీకి పడదగ్గ క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, కుటుంబ తగాదా కేసులు, డబ్బు రికవరీ కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, చిట్ ఫండ్ కేసులు, ఎలక్ట్రిసిటీ కేసులు, చెక్ బౌన్స్ కేసులు మరియు ఇతర రాజీకి వీలున్న కేసులు సులభంగా పరిష్కరించుకోవచ్చు. ఇట్టి అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. అందుకని ఈ జాతీయ లోక్ అదాలత్ వేదికగా మీరందరూ మీ కేసులు పరిష్కరించుకోవాలని రంగారెడ్డి జిల్లా న్యాయాధికార సంస్థ యొక్క విజ్ఞప్తి. రాజీ మార్గమే రాజా మార్గము కావున మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని.